సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనందరం బాబా దగ్గర వేడుకుంటూ ఉంటామండి. మన ప్రార్థనలు నెరవేరాలి, మన కోరికలు తీరాలి, మేము అనుకున్నది జరగాలి, మాకు మంచిగా జీవితం అనేది ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. మనం బాబాగారి సందేశాల్లో కూడా చాలా వరకు ఏంటి అంటే, మనం ఇతరులకు సహాయం చేయటం, ధర్మం చేయటం, ఇదంతా మనకు మేలు జరుగుతుంది, మనకు మన పాపాలను తొలగించుకునేందుకు ఇది ఒక దారి అని చెప్పి బాబాగారి సందేశాల్లో కూడా మనం చూస్తున్నాం. కానీ అసలు ఎలాంటి ధర్మాలు చేయాలి, పుణ్యం సంపాదించుకోవాలంటే అసలు ఎలాంటి ధర్మాలు చేయాలి, ఎలాంటి పుణ్యకార్యాలు చేయాలి అని తెలుసుకోవాలండి. దీని ఇది ఒక మంచి కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. నిజంగా అందరికీ చాలా అవసరమైన ఇంట్రెస్టింగ్గా ఉండే ఒక కథ అన్నమాట. ఇక ఆ పుణ్యాన్ని సంపాదించి పెట్టే ఆ కథ ఏంటో చూద్దామా. ఒక పెద్ద దేవాలయం, అంటే పేరు ప్రఖ్యాతులు కలిగిన ఒక దే దేవాలయం ముందు ఒక పిచ్చగాడు కూర్చొని అడుక్కుంటూ ఉంటాడు. ఆ గుడికి ప్రతిరోజు ఒక ఆ ఊరి డబ్బున్న ధనవంతుడు ఒక అతను వస్తూ ఉంటాడనమాట. వచ్చినప్పుడల్లా అతనికి ఎంతో కొంత భిక్షం అనేది వేసి వెళ్తూ ఉంటాడు. ప్రతిరోజు ఆయనకి ఎంతో కొంత ధర్మం చేసి ఇంటికి వెళ్ళాక ఒక పుస్తకంలో రాసుకుంటూ ఉంటాడనమాట. తన భార్య బిడ్డలు అడుగుతారు, ఎందుకు ఇలా రాస్తున్నావు అని అడిగితే ఏం లేదు అని చెప్పి సమాధానం మాత్రం చెప్పడు. ఇదే ప్రతిరోజు అతనికి ఒక అలవాటుగా మారిపోయింది. అదే గుడికి ఒక పేదవాడు, ఒక సరే ఒక సామాన్యుడు, అంటే ఒక మిడిల్ క్లాస్ అతను కూడా ఆ గుడికి వస్తూ ఉంటాడు. వచ్చిన తర్వాత వాకిట్లో చూడగానే ఆ బిచ్చగాన్ని చూసి ఒక చిన్న చిరునవ్వు అనేది నవ్వుతూ ఉంటాడనమాట. చిన్న చిరునవ్వు నవ్వి గుడికి వెళ్ళి వెళ్తూ ఉంటాడు. తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఒక మంచి చిరునవ్వుతో ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇలా అతనికి అలవాటు. ఇలా కొద్ది రోజులు గడిచింది. చాలా కాలం తర్వాత ముగ్గురు కాలం చేస్తారు. అంటే ఎవరు? ఆ ధనవంతుడు, ఈ మిడిల్ క్లాస్ అతను, ఆ బిచ్చగాడు, ముగ్గురు కాలం చేస్తారు. ముగ్గురు చనిపోయిన తర్వాత యమలోకంకి వెళ్ళి యమలోకంలోకి వెళ్ళబోయే ముందు అక్కడ చిత్రగుప్తుడు అడ్డగిచ్చి, ఉండండి, మీలల్లో ఎవరు పాపపుణ్యాలు ఎన్నెన్ని చేశారో వాళ్ళని ఎవరిని నరకానికి పంపాలి, ఎవరిని స్వర్గానికి పంపాలి అని చెప్పి నేను నిర్ణయిస్తాను, ఒక్క నిమిషం నేను లెక్కిస్తాను అనగానే ఆ ధనవంతుడు ఏంటంటే, దీంట్లో లెక్కించడానికి ఏముంది, నేనే కదా ఎక్కువ ధర్మాలు చేస్తున్నాను అంటాడు. అవునా, ఏమో అదంతా మాకు తెలీదు, మేము మేము రాసుకున్న చిట్టా ప్రకారం మా పుస్తకంలో చూసి మీకు చెప్తాము, ఆగండి అని చెప్పి చిత్రగుప్తుడు చెప్పగానే కాసేపు తర్వాత చిత్రగుప్తుడు మొట్టమొదటిగా ఎక్కువ పుణ్యకార్యం చేసింది, ఎక్కువ మంచి పనులు చేసింది బిచ్చగాడు అని చెప్పి బిచ్చగాడిని స్వర్గానికి పంపిస్తాడనమాట. ఈ డబ్బున్న అతనికి ఏం అర్థం కాదు. మొదటిగా అంటే అతన్ని పంపిస్తాడు, యమలోకంలోకి స్వాగతం అనేది ఇస్తాడనమాట. బిచ్చగా అతను బిచ్చగాడు మొదట వెళ్ళిపోతాడు, అంటే బిచ్చగాడు ఎక్కువ పుణ్యకార్యాలు చేశారు అని చెప్పి. తర్వాత రెండవ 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 వ్యక్తిగా ఆ లెక్కలన్నీ చూసిన తర్వాత ఇంకొక మిడిల్ క్లాస్ అతను వచ్చి అతనికి ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోతూ ఉంటాడు కదా, అతన్ని రెండవ రెండవ పుణ్యస్తుడిగా అంటే పుణ్యం చేసిన వాళ్ళు రెండవ వ్యక్తిగా పరిగణించి పరిగణిస్తాడు చిత్రగుప్తుడు. మూడు, ఈయనకి ఈ ధనవంతుడికి చాలా కోపం వచ్చేస్తుంది. ఇందులో ఏంటి వాళ్ళు చేసింది ఏంటి, నేను ప్రతిరోజు అతనికి ధర్మం చేస్తాను, కావాలంటే నేను లెక్కలు రాసి పెట్టుకున్నాను, నా ఇంటికి వెళ్ళి చూడండి, ప్రతి ఒక్కదానికి నా దగ్గర లెక్క ఉంది, నేను ఎన్నిసార్లు ధర్మం చేశాను, వీళ్ళు ఏం ధర్మం చేశారని వీళ్ళకి మంచి ముందు పుణ్యం ఎక్కువ ఇచ్చారు, నాకు తక్కువ ఇచ్చారు అని చెప్పి ప్రశ్నిస్తాడు ఆ ధనవంతుడు. అప్పుడు చిత్రగుప్తుడు చెప్తాడు, దీనికి సమాధానం మా యమధర్మరాజు గారే చెప్పాలి అని యమధర్మరాజు గారిని పిలిచి యమధర్మరాజు ఇలా చెప్తారు, నాయనా నువ్వు ధనవంతుడివి, పుణ్యకార్యాలు చేస్తూ ఉంటావు, నువ్వు ప్రతిరోజు ఆ బిచ్చగాడికి ధర్మం వేస్తూ ఉంటావు. ధర్మం వేసిన తర్వాత నువ్వు ఇంటికొచ్చి లెక్క అనేది రాసుకుంటావు. అంటే నేను ఇంత ధర్మం చేశాను, నాకు తర్వాత పుణ్యం ఎక్కువ రావాలని ఒక ముందు జాగ్రత్తగా అంటే ఏదో ఒకటి ఎదురు చూసి ధర్మం చేశావు. కానీ ఆ బిచ్చగాడు నువ్వు ధర్మం చేసిన తర్వాత మనసులో ఇతని పిల్ల పాపలు అందరూ చిత్తను చల్లగా ఉండాలి అని ఎటువంటి ఎదురుపార్పు లేకుండా మనస్ఫూర్తిగా దీవించాడు. ఎటువంటి ఎదురుపార్పు లేకుండా దీవించటం అనేది చాలా అది పుణ్యకార్యం. ఎదురు చూడని పుణ్యం ఏంటి అంటే మనం ఇతరులకి ఆశీర్వాదం, అతను నువ్వు బాగుండాలి అని కోరుకోవటమే నీకు పెద్ద ఆశీర్వాదం ఇచ్చాడు, అందులోనే అతనికి ఎక్కువ పుణ్యం చేరింది. అంతేకాదు అతను చిరునవ్వు, ఒక చిరునవ్వు నవ్వినాడు కదా, అతన్ని చూసి కూడా అతను అలాగే ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీ ఇద్దరికంటే ఎక్కువ పుణ్యం చేసింది ఈ బిచ్చగాడేను అని చెప్తాడు. ఇక రెండవదిగా ఆ సామాన్యుడు ప్రతిరోజు వచ్చి ఆ బిచ్చగాడి వైపు చిరునవ్వు నవ్వుతాడు. ఎటువంటి ఎదురుపార్పు లేదు, ఒక మంచి పలకరింపు, ఆత్మీయత. ఆ పలకరింపు విధానంలో వచ్చి అతనికి చిరునవ్వు నవ్వాలని ఎదురు ఎదురు చూడలేదు, నాకు తర్వాత ఇతను మంచిగా ఉండాలి అని ఎదురు చూడలేదు.
అతనితో అతని మంచి గుణంతో చిరునవ్వు నవ్వి పలకరించాడు. ఆ చిరునవ్వు నవ్విన దానికే ఇతనెవరో పలకరింపు నా బిచ్చగాడిని కూడా పలకరించాడు అని ఆ బిచ్చగాడు అతన్ని కూడా ఎటువంటి స్వార్థము లేకుండా దీవించాడు. అందువల్ల మీ ఇద్దరికంటే ఎక్కువ పుణ్యం బిచ్చగాడికి చేరింది. ఇక రెండవదిగా ఎటువంటి ఎదురుపార్పు లేకుండా అతన్ని పలకరింపుగా చిరునవ్వు అనేది ఆత్మీయంగా పలకరించాడు కాబట్టి అతనికి ఎక్కువ పుణ్యం కలిగింది. ఇక నువ్వు ఏదో ఒకటి ఎదురు చూసి అంటే నేను ఎక్కువ పుణ్యం చేశాను, నాకు పుణ్యం కావాలి, తిరిగి నేను పుణ్య ధర్మం చేస్తున్నాను కాబట్టి నాకు పుణ్యం రావాలి అని నువ్వు తిరిగి ఎదురు చూసి ధర్మం చేశావు కాబట్టి నీకు మూడవ స్థానం ఇచ్చాము అంతేను. కాబట్టి ఎప్పుడు కూడా ఎటువంటి స్వార్థము లేకుండా వాళ్ళు తిరిగి చేస్తారో లేదో అని చేసే ధర్మానికి ఎక్కువ పుణ్యం అనేది కలుగుతుంది అని యమధర్మరాజు వివరంగా చెప్తాడు. ఇది ఆ ధనవంతుడికే కాదండి, మనందరికి కూడా. ఎందువల్లంటే మనం కూడా ఇతరులకు సహాయం చేసేటప్పుడు ఎటువంటి ఎదురుపార్పు లేకుండా వాళ్ళ దగ్గర ఏదో వస్తుంది అని చెప్పి ఆశించకుండా చేసే ధర్మానికే ఎక్కువ పుణ్యం అనేది ఉంటుంది. ఆ పుణ్యం మనకు మన పిల్లలకు ఆపద సమయంలో కూడా రక్షింపబడుతుంది. కాబట్టి మనం ఎప్పుడు సరే పుణ్యం చేసినా అది ఎదురు చూడొద్దు. మన వల్ల ఎంత అయితే అవుతుందో అంతవరకే చేద్దాం, అంతేకాని వాళ్ళు తిరిగి మనకు చెయ్యాలి అని ఎప్పుడు కూడా మనం కోరవద్దు అనేది ఈరోజు బాబా సందేశం అండి. బాబాగారు కూడా అదే చెప్తాడు, నీ వల్ల అయినంత సాయం చెయ్యి, నువ్వు ఎదురు చూడకు అనేదే ఈరోజు బాబా గారి సందేశం అండి. ఈ సందేశం కూడా మీకు అందరికీ చక్కగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మరి కొంతమందికి సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.